హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం భైరవ ఉపాసన క్రమంలో భైరవ సాధనల గురించి చెప్పుకుంటున్నాం. అతి ఘోర రూపుడు గాని శీఘ్ర ప్రసన్నుడు, కరుణామయుడు, నమ్ముకున్న వారికి కొండంత అండగా ఉండి అన్నింటా రక్షిస్తూ ఎటువంటి భయములు లేకుండా చేస్తూ అంతర్భావంలో ధైర్యమును చేకూరుస్తూ ముందుకు నడిపే ఏకైక భగవానుడు భైరవుడు. అటువంటి భైరవ ఉపాసన చేయడం లేక భైరవుని యొక్క నామం తలంచడం మన పూర్వజన్మ సుకృతం లేక మన తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే భైరవ ఉపాసనలో చాలా విభాగాలు ఉన్నాయి. ఎందుకనగా ఒక్కొక్క భైరవునకు కొన్ని చర్యలు ఉంటాయి. ఒక్కొక్క చర్యకు ఒక్కొక్క విధానమైన ప్రక్రియ ఉంటుంది. దాని వలన ఆ విధానానికి తగిన ఫలితాన్ని కూడా వాళ్ళు అందిస్తూ ఉంటారు. ఆ ఫలితాన్ని ఆశించి ఆ ఫలితం ఎవరైతే కోరుతున్నారో వారు ఆ విధంగా భైరవుని కొలవడం లేక ఇతర దేవతలకైనా సరే అదే రూపంలో అదే ఆశతో ధ్యాసతో అర్చన ఆరాధనాది నియమములు చేసి భగవంతుని ప్రసన్నం చేసుకుని ఏహమందు సుఖము మనకు కావలసిన కోరికలు నెరవేర్చుకున్నటే కాక సమాజంలో కూడా చాలా ఉత్తీర్ణతగా జీవించగలం. కానీ మనం జీవిస్తున్నది మానవ సమాజం. ఇక్కడ ధనం మూలం ఇదం జగత్. మనం చాలాసార్లు చెప్పి ఉన్నాం, రక్షకుడైన విష్ణు యొక్క భార్య లక్ష్మి అని. అంటే మనం రక్షించబడాలి, పోషించబడాలి అంటే లక్ష్మి అవసరం, అనగా ధనం అవసరం. అయితే విష్ణుకి దశావతారాలు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. కానీ హయగ్రీవ అవతారము, వెంకటేశ్వర అవతారము, ఇలా అవతారాలు లెక్కెడితే అతను కూడా చాలా అవతారాలు ఉన్నాయి. అదే విధముగా శంకరునకు భైరవ రూపములు 108 ఉన్నట్టుగా పాత పురాణములు చెబుతున్నా వాటి యొక్క నామములు వెలుకు తీయుటకు సాధ్యం కావటలేదు. మాకు తెలిసినంత వరకు మేము మీకు అందిస్తున్నాం. ఎందుకనగా మా స్వశుద్ధముగా మేము విశ్వబ్రాహ్మణులం, మేము వీరభద్ర ఉపాసకులం, వీర శైవ సిద్ధాంతానికి చెందిన వాళ్ళం. కాబట్టి మాకు తరతరాలుగా వస్తున్న గ్రంథములు లేక మా తాతలు తండ్రుల నుండి వస్తున్న పారంపరిక అనుసరించి మీకు అందించగలుగుతున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, మానవ జీవితంలో అతి ముఖ్యమైనది భౌతిక ప్రగతి లేక అభ్యుదయ ప్రగతి. కాబట్టి మనిషిగా జీవించాలంటే ఈ సమాజంలో మనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలంటే ఉత్తీర్ణత అవసరం. అయితే ఈ ప్రపంచంలో జీవించడానికి అతి ముఖ్యమైనది ధనం. కానీ ధనమే జీవితం కాదు. ధనం ఎంత విచిత్రమైన వస్తువు అంటే ధనం లేకపోతే ఏమీ చేయలేం. అలా అని ధనం ఉంటే అన్నీ చేయలేం. అదే మాయ. ఆ మాయకు మారు రూపమే ధనం, ఐశ్వర్యం. అందుకోసమే వైకుంఠవాసుడైన మహావిష్ణుకి మనం దర్శించడానికి వెళ్తే లేక పటములో దర్శించిన సకల ఐశ్వర్యములకు అష్టసిద్ధులకు కారణమైన మహాతల్లి లక్ష్మి అతని పాదముల వద్ద ఉంటుంది. అనగా హరిని ఎవరైతే వేడుకుంటారో అక్కడ అష్టైశ్వర్యములు కొలువై ఉంటాయి, అతని పాదము చెంతే ఆమె నిలిచి ఉంటుంది అని ఓ నిదర్శనంగా మనల్ని చూపిస్తున్నారు. అయితే శంకరుని యొక్క అవతారములు, భైరవ అవతారములను విడిచి ఇతర అవతారములు 52 అని విశ్వకర్మ సంహిత, శిల్పాగమ శాస్త్ర, వాస్తు నిగూఢ ఈ శాస్త్రములలో గోచరం అవుతుంది. దానిలో అమృతేశ్వరుడు అమృత కలశములతో తలపై వంపుకుంటూ మృత్యుంజయుడై ఉంటాడు. ఇంకొకతను జ్ఞానేశ్వరుడు, అతనే గురుమూర్తి. ఇంకా చెప్పాలంటే ఐశ్వర్యేశ్వరుడు. ఐశ్వర్యేశ్వరునికి ఆరాధన చేసేది లక్ష్మీ కుబేరుడు. అనగా లక్ష్మికి కుబేరునికి సైతం ఐశ్వర్యాన్ని ప్రసాదించేది ఐశ్వర్యేశ్వరుడే అని చెబుతుంది శాస్త్రం. అయితే ఇలా ఉండగా మనం భైరవ సిద్ధాంతంలో చూసినట్టుగైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను త్రిమూర్తి వటుక భైరవం అంటారు. త్రిమూర్తి వటుక లేక భైరవత్రయం అంటారు. శ్రీ విరించి వటుక భైరవ, విరించి అనగా బ్రహ్మ. శ్రీ ముకుంద వటుక భైరవ, ముకుంద అనగా విష్ణువు. శ్రీ రుద్ర వటుక భైరవ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. భైరవ సిద్ధాంతంలో ప్రతి దానిని భైరవ రూపంలోనే చూడడం, భైరవ రూపంలో ఆరాధించడం ఆ అర్చన విధానం యొక్క విధి. ఇక్కడ ఐశ్వర్యేశ్వరుని స్వర్ణాకర్షణ భైరవునిగా మనం చూడడం లేక ఆరాధన చేయడం వస్తుంది. భైరవులు అంటే ఘోర రూపులు, శీఘ్ర ప్రసన్నులు. ఐశ్వర్యేశ్వరుడు అంటే సౌమ్య రూపుడు, చాలా ఆలస్యంగా ప్రసన్నమయ్యే భగవానుడు. కాబట్టి మనం భైరవ రూపంలో కొలిస్తే అదే శివుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించడానికి వేగంగా వస్తాడని మన యొక్క ఆతృత. కాగా కలియుగమునకు ప్రశస్తమైనవి ఆగమ శాస్త్ర విధులు కదా, దానికోసమని మనం భైరవ ఉపాసన చేసి కూడా అష్టైశ్వర్యములు సిరి సంపదలు పొందవచ్చు. అటువంటి సిరి సంపదలను అందించే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఇప్పుడు మీకు అందిస్తున్నాను. అది మీరు చేసి ఐశ్వర్యయుక్తులై అష్టైశ్వర్యములతో తొలతూగగలరు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము శ్రీ చతుర్భుజ స్వర్ణాకర్షణ భైరవుడు. ఇతనికి 4 భుజములు ఉంటాయి, పీతాంబరధారి అయి ఉంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, చాలా సౌమ్య రూపంగా ఉంటాడు. భైరవుడే గాని భైరవులలో అతి సౌమ్య రూపమైనది బటుక భైరవ రూపం. తర్వాత సౌమ్య రూపంగా కనిపించేది మనకు స్వర్ణాకర్షణ భైరవ రూపం. ఇప్పుడు అతనిని మనం ముందుగా కాలభైరవ ఉపాసన లేక భైరవ ఉపాసన ప్రసంగములన్నీ చెప్పుతున్నాం. భైరవ ఉపాసనలో ఎటువంటి విధి విధానాలు అనుసరించాలో ఆ ప్రసంగములన్నీ వినాలి. ఆ విధానములన్నీ దీనికి వర్తిస్తాయి. ఎందుకనగా జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకుంటే తప్పేం లేదు కదా. మనం ఒక లక్ష్మీదేవికి పిలిస్తే ఆలస్యం అవుతాదేమో అని ఐశ్వర్యేశ్వరుని పిలుస్తాం. అది కూడా ఆలస్యం అవుతాదేమో, మాకు ఇంకా శీఘ్రం కావాలని ఇటువంటి ప్రయోగాలు చేస్తాం. వేగంగా వచ్చేది ఏది గాని దూసుకుంటూ పోతుంది. ఆ దూకుడిని ఆపుకునే శక్తి కూడా మనకి ఉండాలి. వేగం పెంచితే చాలదు, దానిని సమర్థించే శక్తి కూడా, అనగా సంబళా శక్తి, అనగా భరించగల శక్తి మనకు ఉండాలి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని అష్టదిగ్బంధ పూజలు చేసి, మనం ఇంతకు ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాం అష్టభైరవుల గురించి. ఆ పూజలు చేసి ఆ విధానాలన్నీ చేసిన తర్వాత స్వర్ణాకర్షణ భైరవునకు మీరు ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేయవలసి ఉంటుంది. ముందు మనం చెప్పు ప్రసంగంలో ఎన్ని విధానములు చెప్పి ఉన్నామో అన్ని విధానములు చేసి ఈ స్వర్ణాకర్షణ చతుర్భుజ భైరవుని యొక్క మంత్రజపం చేస్తే అతి వేగంగా అతి సమీపంలోనే ఐశ్వర్యవంతులు కావడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు ధ్యానము. దివ్యాత్మ స్వరూపులారా, మనం కాళీ ఉపాసనలో ఒకే ధ్యాన శ్లోకంతో అన్నీ చెప్పేశాం. కానీ ఇక్కడ అలా ఉండదు. ఎందుకనగా ఒక్కొక్క భైరవుడు ఒక్కొక్క రూపంతో ఉంటాడు. అతని తలక విధి విధానాలు కూడా వేరేగా ఉంటాయి. అతని యొక్క అలంకారములు, అతని యొక్క రూపము అన్ని మార్పులు చెందుతూ ఉంటాయి. అక్కడ ఉండే విధానాన్ని అనుసరించి అతని యొక్క రూపము, ఆభరణములు, ఆయుధములు, అలంకారములు, పక్కన ఉండే దేవేరి అంటే అతని యొక్క శక్తి కూడా వేరుగా ఉంటారు. వాళ్ళ పేర్లలో మార్పులు వస్తుంటాయి, వారి యొక్క అలంకారాల్లో మార్పులు వస్తుంటాయి, వారి యొక్క ఆయుధములలో మార్పులు వస్తుంటాయి. కాబట్టి ఏ భైరవునకు ఆ రూపంతోనే కొలవాలి, అంటే ఆ రూపంతోనే ధ్యానించాలి. దివ్యాత్మ స్వరూపులారా, ధ్యానము. పీతవర్ణం చతుర్బాహుం త్రినేత్రం పీతవాసనం అక్షయా స్వర్ణ మాణిక్యం గణపూరిత పాత్రకం హంసాహిత మహాశూల చామరం తోమరోద్వాహం సతతం చింతయే దృక్త్యా భైరవం సర్వసిద్ధిదం మదోన్మత్తం సదానందం సర్వదేవా నమస్కృతం ఏవం జాయేచ్ఛ మంత్రజ్ఞం స్వర్ణాకర్షణ భైరవం. దివ్యాత్మ స్వరూపులారా, భావము శ్లోకం చెప్పుకున్నాం కదా. ఆ శ్లోకంలో ఏముందో తెలుసుకుంటే కదా దాని యొక్క మాధుర్యం తెలుస్తుంది. కాగా భగవంతుని యొక్క రూపం కూడా మనకు అవగతం అవుతుంది. దాని వలన మనం పిలుస్తున్న భగవంతుడు ఇలా ఉంటాడు ఊహించుకొని ఆ రూపమును మనం ధ్యానించుకొని దానిని మనం ఎదురుగా అనగా మన హృదయంలో నిలుపుకోవడం వలన ఆ దేవుని యొక్క శక్తి స్వయంగా ప్రకటితం అవుతుంది. ఇప్పుడు భావము. శ్రీ స్వర్ణాకర్షణ భైరవుడు పసుపు పచ్చని శరీర ఛాయతో, మూడు కండ్లతో అనగా త్రినేత్రుడై, నాలుగు చేతులతో అనగా చతుర్భుజములతో, బంగారు వర్ణ వస్త్రములు ధరించి, అనేక మనులు గల ఆభూషణములు ధరించి అనగా భూషణములన్నిటికీ మనులతో అలంకరించబడి ఉంటుంది. సుఖాన్ని ఆనందాన్ని ప్రసాదించే రూపంతో అనగా ఆహ్లాదకరమైన ఆనందమయమైన రూపంతో, అంటే మనం పిలిస్తే చాలు వచ్చేస్తానా అనే రూపంలో ఉంటాడు. మదం చేత ఉన్మత్తుడైనట్టుగా కనిపించే దేవతల చేత స్మరించబడేది, నమస్కరించబడే ఆయన సర్వసిద్ధులను ఇస్తాడు. అనగా ఎవరైతే ధనము, ఐశ్వర్యము, సర్వభోగములు భోగిస్తూ మదాన్మత్తులై ఉంటున్నారో అటువంటి వారు కూడా అతన్ని చూసి నమస్కరించి అతని యొక్క ఆశీర్వాదాన్ని కోరుతున్నారు అని అర్థము. అన్ని ఐశ్వర్యములు వచ్చిన తర్వాత కళ్ళు బుర్ర మీదకి ఎక్కిపోయి ఎవరిని పలకరించరు కదా, ఎవరిని ఖాతరు చేయరు కదా. అటువంటి వారు కూడా ఈ స్వర్ణాకర్షణ భైరవుని యొక్క అనుగ్రహం కోసం వేచి ఉంటారు, ప్రార్థనలు చేస్తారు. ఇదే దీని యొక్క భావం. ఆయుధముల గురించి చెప్పుకోవాలంటే కుడివైపు క్రింద నుండి పైకి బంగారం మాణిక్యాలతో నింపబడిన అక్షయ పాత్ర. అక్షయ పాత్ర అంటే మనకు తెలుసు కదా, ఎంత తీస్తున్నా దానిలో మరలా కొత్తగా పుడుతూనే ఉంటాయి. ఈ ప్రపంచాన్ని మొత్తం ఐశ్వర్యం ఇస్తున్నా ఆ పాత్రలో చెల్లదు, అది అక్షయం. అటువంటి అక్షయ పాత్ర నిండగా మణులతో, మాణిక్యాలతో, బంగారంతో నింపబడి ఉంటుంది. భుజమున ఆనించబడ్డ శూలాన్ని ఎడమ వైపు పైనుండి క్రిందికి తోమరం, చామరం ధరించి ఉంటాడు. తోమరం అనగా అంకుశం లేక శూలము, చామరం అనగా అది విసనకర్ర అనే చెప్తారు, కానీ నిజానికి అదేమిటంటే గుర్రం యొక్క వెంట్రుకలతో తయారు చేయబడిన చామరములు చేస్తూ ఉంటారు. ఇప్పుడు పెద్ద పెద్ద క్షేత్రాలకు వెళ్తే దేవతలకు ఆ చామరంతోనే ఇలా విసురుతూ ఉంటారు. మనం లలితాదేవి యొక్క పటం చూస్తే ఒకవైపు లక్ష్మి, ఒకవైపు సరస్వతి చామరములను ధరించి లలితాదేవిని ఇలా ఇసురుతూ ఉంటారు గాలి కోసం. అలా తోమరం చామరం ధరించి ఉండి చాలా సున్నితమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన ముఖముతో, చిన్న చిరునవ్వుతో అందరినీ హక్కును చేర్చుకునేలా అతని యొక్క హావభావములను చూపిస్తూ ప్రేమమయంగా ఉంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా ధ్యానించిన తర్వాత న్యాసములు, ప్రతి మంత్రమునకు న్యాసములు చేయవలసిన అవసరం ఉండదు. మీరు పంచాక్షరి జపం చేస్తే పంచాక్షరి యొక్క న్యాసం చేసి భైరవ ఉపాసనలో ఏ మంత్రమైనా జపం చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు. కాగా అది సహజ సుందరంగా ఉంటుంది, క్షేమదాయకంగా ఉంటుంది. కానీ మీరు న్యాసములు పెట్టుకుంటా ఏదైనా ప్రసంగం పెడితే వాట్సాప్లో ఈ న్యాసం గురుండే నింపేస్తున్నారని మేము న్యాసములు పెడుతున్నాం. ఇష్టమైన వాళ్ళు చేయండి, లేని వాళ్ళు చేయవలసిన అవసరం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, శ్రీ చతుర్భుజ స్వర్ణాకర్షణ భైరవుని యొక్క అంగన్యాస హృదయన్యాసములు. ఓం శ్రీం హ్రీం క్లీం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం శ్రీం హ్రీం క్లీం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం శ్రీం హ్రీం క్లీం కనిష్ఠికాభ్యాం వవసట్ నేత్రభ్యాం వవసట్. ఓం శ్రీం హ్రీం క్లీం కరతల కరపుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఇక జపం ప్రారంభించే ముందు భైరవ ఉపాసనలో మనం చెప్పిన విధులన్నీ వినండి. ఆ విధి విధానాలను అనుసరించి చేస్తే చాలా క్షేమదాయకంగా అతి శీఘ్రముగా మీరు ఫలితం పొందగలరు. శివాలయ దర్శనములు, శివాలయం యొక్క యోగం చేసి ఈ మంత్ర జపం చేస్తే అతి శీఘ్రంగా మీరు ఫలితం పొందగలరు. కానీ ఇది పురుష దేవత ఆరాధనగానే చెప్పబడుతుంది. కాబట్టి ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రమును వివాహం కాని స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా జపం చేయవద్దు. ఈ విధి విధానాలు కూడా చేయవద్దు. స్వర్ణము ఆభరణములు ప్రతి వాళ్ళకి అవసరమే, కానీ మీరు ఒక యోగ్యత పెంచుకున్న తర్వాతే ఇటువంటి జపములు చేయాలి. ఒకవేళ మీరు ఈ మంత్రం తప్పక చేయాలనుకుంటే గురువు గారి యొక్క మంత్రము ఏదైతే మనం చెప్తున్నాం, ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ హంసః, ఈ మంత్రమును వినాయకుని ఉపాసన పూర్తి చేసిన తర్వాత 16 రోజులు చేసి, అనగా ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో గురు మంత్రంగా, ఆ మంత్రాన్ని 16 రోజులు చేసిన తర్వాత మీరు క్లీం బీజమునకు అర్హత సంపాదించుకుని తర్వాత ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. మంత్ర జపం చేసినప్పుడు కూడా దీనిలో హ్రీం శ్రీం ఉన్నాయి కాబట్టి మీరు శ్రీం బీజమును కొంచెం దీర్ఘంగా 10 సార్లు జపం ప్రారంభించే ముందు నాదముగా చేయవలసి ఉంటుంది. ఎలా అంటే శ్రీం శ్రీం అని ఓ 10 సార్లు చేసిన తర్వాత ఈ మంత్ర జపం చేస్తే సుస్పష్టమైన ఫలితములు వస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఆడపిల్లలు అన్నిటిలో పోటీ పడండి, కానీ శక్తుల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః, ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః అనే మంత్రాన్ని 90,000 జపించి పంచాంగ విధులు పూర్తి చేసి ప్రతిరోజు నిత్యము ఓ 3 మాలల లెక్క జపం చేసుకుంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అతి శీఘ్రగతిన ఫలితం చూడగలరు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఏదైనా సరే చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ప్రమాదములు మనకు జరగకుండా ఎంతవరకు క్షేమమే జరిగేలా చూసుకుంటూ జపములు చేయట చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. ఇప్పుడు మంత్రజపం చేసే ముందు మనం ఎన్ని చెప్పుకున్నామో అవన్నీ పాటిస్తూ మంత్రజపం చేయండి. ఈ మంత్రము ఐశ్వర్యయుక్తమైన మంత్రం కాబట్టి ఉత్తరముఖంగాను లేక ఈశాన్యముఖంగాను కూర్చొని జపం చేయుట చాలా శ్రేయదాయకము. స్ఫటికలింగ ఆరాధన, తేనె, పెరుగు, చీని అభిషేకములు మరియు అన్నము లింగము చేసి లేక అన్నముతో అభిషేకము చేయుట చాలా ఐశ్వర్యప్రదము. దివ్యాత్మ స్వరూపులారా, బిల్వార్చన చేస్తున్న ఎడల ఎటువంటి మంత్రములు చేసినా అతివేగంగా శీఘ్ర ఫలమును ఇవ్వగలవు. ఇప్పుడు చెప్పబోయే మంత్రము నిష్ఠా నియమాలతో దీక్షా కంకణ బద్దులై రోజుకి 11 మాలలు చొప్పున 21 రోజు చేయగలిగితే సకల దారిద్ర్యములు పోయి అష్టైశ్వర్యములు అతివేగంగా మీ ఇంటి తలుపు తడతాయి. దీనిలో ఎటువంటి అతిశయోక్తి లేదు. లేనప్పుడు రోజుకి కనీసం 3 మాలలైనా చేయండి. ఇంకా చేయలేని వాళ్ళు ఒక మాలైనా చేయండి. కానీ 21 రోజు చేస్తే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ మంత్ర జపం చేసేటప్పుడు అమావాస్య ముందు రోజు చతుర్దశి, దానిని మాసిక శివరాత్రి అంటారు లేక మాస శివరాత్రి అంటారు. ఆ రోజున పగలంతా భోజనం చేయకుండా అనగా అన్నం తీసుకోకుండా రాత్రి నక్షత్రం కనిపించిన తర్వాత భోజనం చేస్తూ ఈ జపం చేస్తే ఇంకా ఇంకా వేగంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మంత్రము: ఓం శ్రీం హ్రీం క్లీం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ప్రణత అభిష్ట పూరణాయ ఏ హేహి కరుణానిధయే మహ్యం హిరణ్యం దాపయ దాపయ శీఘ్రం దాపయ దాపయ శ్రీం హ్రీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం క్లీం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ప్రణత అభిష్ట పూరణాయ ఏ హేహి కరుణానిధయే మహ్యం హిరణ్యం దాపయ దాపయ శీఘ్రం దాపయ దాపయ శ్రీం హ్రీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం క్లీం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ప్రణత అభిష్ట పూరణాయ ఏ హేహి కరుణానిధయే మహ్యం హిరణ్యం దాపయ దాపయ శీఘ్రం దాపయ దాపయ శ్రీం హ్రీం క్లీం స్వాహ. మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకోండి. స్క్రీన్ షాట్ కానీ తీసుకొని లేక కాగితం పెన్ తీసుకొని రాసుకొని విధి విధానాలన్నీ క్షుణ్ణంగా నేర్చుకున్న తర్వాత మంత్ర జపములు చేసి ఐశ్వర్యయుక్తులుగా ఐశ్వర్యవంతులుగా సకల భోగములు అనుభవించి చివరకు ఆ భైరవుని యొక్క ఆ కరుణామయుడైన శివుని యొక్క అనుగ్రహం పొంది ఇహమందు సకల భోగములు పరమందు మోక్షము పొందగలరని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri హిందూ సేవా సమాజ్ ఆచార్య భీమసింగి రవికుమార్.